Thank you అండి, thank you అండి, thank you, thank you so much. Oh thank you అండి, thank you so much.
Alekhya గారు ఎక్కడ?
Alekhya, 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 thank you, thank you అండి.
congrats. మెల్లగది మెల్లగది.
ఆ.
వినాయక్, thank you. బాగుంది.
ఉమ్, బాగుంది. ఆ?
Silver coin. ఇక్కడ ఇస్తారు ఇక్కడ ఈ టేబుల్ ఇది.
ఇక్కడండి, ఇక్కడ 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 నేను ఇవ్వాలా? ఇస్తాను. Thank you అండి, thank you అండి. అన్యాయం అయింది.
ఓ thank నేను చెప్పా, అడిగిన వాళ్ళకి కాయిన్ ఇస్తా అన్నా కాబట్టి నమ్మలే.
ఇదిగోండి.
మరి మా మా ఏప్రాలు మేము మేమంతా కలిసి వచ్చినాం.
Thank you. ఓకే, ఇదిగోండి ఇస్తున్నా మీకు కూడా.
ఇవ్వండి మరి మీ మాట.
ఫైవ్ గ్రామ్స్ అది పాయింట్ వన్ దగ్గర నన్ను అడగండి, ఓకేనా?
అయ్యో, ఎంత అంటే అది నా హ్యాపీ ఇచ్చారు.
Thank you అండి.
నేను టీవీలో కనపడ్డాను, ఇప్పుడు ఒకటే ఫోన్ చేస్తున్నారు మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ.
ఫోన్లు వస్తున్నాయా? ఇప్పుడు మీకు ఇచ్చినవి కూడా వస్తాయి.
ఆ, అవునా?
ఆ, ఒకసారి చెప్పండి Missamma
మాది కాదు మనది.
అటు మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి. Missamma మాది కాదు మనది.
అమ్మా మనది.